Hi busy people, welcome to Colourful Nellore. నేను రామలింగాపురంలో ఉన్న సత్తిబాబు కోడి పలావు ఈ రోజే ప్రారంభించబోతున్నారు. అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా అయితే ఇప్పుడు ప్రారంభోత్సవం జరగబోతుంది. సో మేమంతా విచ్చేసాము ఆ ప్రారంభోత్సవానికి. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనము కోడి పలావుని లైట్ మసాలాలు వేసి డిఫరెంట్ గా తయారు చేసి నెల్లూరు ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో అయితే ఇది ప్రారంభోత్సవం చేస్తున్నారు. చూద్దాము ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని, మాతో పాటు మీరు కూడా వీక్షిస్తూ వచ్చేయండి.
ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసిన నటరాజ్ ఈవెంట్ నటరాజ్ గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దాంతోపాటు యాంకరింగ్ రూపా గారు, అమూల్య గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఎంతో అందంగా తన వాయిస్తో చాలా చక్కగా, అంటే వారి మాటలు వింటే ఇప్పుడే సత్యబాబు కోడి పలావ్ తినాలనే విధంగా వాళ్ళు రుచిగా చెప్పారు. చాలా సంతోషం. నెల్లూరు ప్రజలు తప్పకుండా మీరందరూ ఈరోజు నెల్లూరు నగరం అంటే ఒక సిటీకి పోటీ పడుతుంది అన్ని రంగాలలో. దాంట్లో ఎక్కువగా ఫుడ్ ఇండస్ట్రీ, హోటల్ ఇండస్ట్రీలో ఈరోజు అనేక రకాలు. ఒకప్పుడు మనం ఏదైనా ఫుడ్ తినాలంటే సిటీలో దొరికేది. ఇప్పుడు సిటీ వాళ్ళే నెల్లూరు గురించి తినే విధంగా రుచులతో మంచి మంచి ఐటమ్స్గా వచ్చింది. ముఖ్యంగా తాటి బెల్లం కాఫీ మన రామలింగాపురంలో వెంకటరెడ్డి గారు స్థాపించారు రెండు సంవత్సరాల నుంచి. దాంతో చేస్తూ తాటి బెల్లంతో తీస్తుంటే ఆరోగ్యము, ఆయుష్ పెరుగుతుంది. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అందువల్ల ఆయన ముఖ్యంగా ఎంతో డబ్బు ఖర్చు పెట్టి రామలింగాపురం ఏరియాలో తాటి బెల్లం స్టార్ట్ చేయడం, దాంతో రెండు సంవత్సరాలు జర్నీ చేస్తూ తర్వాత ఒకసారి నా దగ్గరికి వచ్చి, సార్ వీధిలో ఏంటి సార్ చాలామంది పెద్ద పెద్ద కార్లు ఆగి దోశపాయ తింటున్నారు, ఎందుకు మన హోటల్ రిజిస్ట్రేషన్ పెట్టకూడదు ఈ విధంగా వాళ్ళు కూర్చొని తినేది లేదు అని చెప్పి నా దగ్గర రావడం జరిగింది. మంచి ఆలోచన చెప్పి అన్నారు. దోశ పాయ స్టార్ట్ చేశారు. దాంట్లో కాకినాడ అండ్ గుంటూరు ఒక ఫేమస్ అయిన సత్యబాబు కోడి పలావు ఇక్కడ పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సరేనాను. సత్యబాబు కోడి అంటే మామూలుగా పలావు తింటుంటారు, బిర్యానీ తింటుంటారు, కానీ సత్యబాబు కోడి వల్ల మసాలా తక్కువగా ఆరోగ్యానికి మంచిది. మీకు పది రకాల దాంట్లో ఐటమ్స్, ఒక ప్రాన్ కానీ, ఫిష్ కానీ, మటన్ కానీ, ఇవన్నీ కూడా.
సత్తిబాబు కోడి పలావ్ యజమాని అంతా ఉన్నారా? సార్తో మాట్లాడు. First of all congratulation sir.
Thank you madam.
So ఎట్లా సార్, ఏ ఏ ఉద్దేశంతో ఇది కోడి పలావ్ అని పెట్టారు సార్?
Okay, నెల్లూరు ప్రజలకి ఒకే మసాలా తక్కువలో టేస్టీ ఫుడ్ అందించాలని ఒకే ఒక సదుద్దేశంతో ఒకే సత్యబాబు కోడిపలాను ఫ్రాంచైజ్ తీసుకొని ఇక్కడ పెట్టాము.
ఓకే,
ఒకే మన హోమ్లీ స్టైల్లో తక్కువ మసాలా తోటి ఆరోగ్యకరమైన ఫుడ్ ని మేము అందించడానికి సత్యబాబు కోడి పలావ్ నెల్లూరుకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ప్రజలకి ఏంటంటే చెప్పేది, ఇటువంటి ఆరోగ్యకరమైన ఫుడ్ ని మీరు ఎంకరేజ్ చేయండి. ఇట్లాంటి అవుట్లెట్ ప్రజలకు ఉపయోగపరమైనటువంటి ఆరోగ్యకరమైన కాన్సెప్ట్లన్నీ ప్రజలకు ఇంట్రడ్యూస్ చేస్తుంటే మమ్మల్ని ఖచ్చితంగా ఆదరించాలి. ఇట్లానే కాకుండా మార్నింగ్ ఉదయం లేచిన దగ్గర నుంచి tea, coffee, breakfast, pulao, evening snacks, okay, సాయంత్రం మళ్ళీ పాయా, దోశ, బిర్యానీస్ తోటి అప్ టు పడుకునేదాకా ప్రతి ఒక్క ఐటమ్ మనకి ఫుడ్ జంక్షన్ లాగా ఇక్కడ ఏర్పాటు చేశాము. నెల్లూరు ప్రజలు మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చూసారు కదండి, ఓపెనింగ్ అయితే చాలా అద్భుతంగా జరిగింది. అమరావతి కృష్ణారెడ్డి ఇంకొంతమంది గెస్ట్లు తీసేసి రిబ్బన్ కటింగ్ చేసి ఈ ఆ, కోడి పలావ్ రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసేసారు. సో మీరు కూడా మిస్ కాకుండా ఇక్కడికి వచ్చి టేస్ట్ చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. డిఫరెంట్ టేస్ట్ అందించాలన్న ఉద్దేశంతో అయితే సో ఈ అధినేత ఈ కోడి పలావ్ అయితే ఇంట్రడ్యూస్ చేశాడు. ఒక బిర్యానీయే కాదండి, మార్నింగ్ టిఫిన్స్ నుంచి, టీస్ నుంచి, అన్ని స్నాక్స్ నుంచి ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. దీని అడ్రస్ వచ్చేసి మన నెల్లూరులోని రామలింగాపురం తాటి బెల్లం టీ షాప్ లోనే ఇలా సత్తిబాబు కోడి పలావ్ కూడా ఏర్పాటు చేశారు. మిస్ కాకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది.
Shri Venkataramana fruit juices and cool drinks వ్యాపారంలో నమ్మకమే పెట్టుబడిగా రుచిలో శుచిలో ఎక్కడా రాజీ పడకుండా ముప్పై సంవత్సరాల నుండి వ్యాపారాన్ని కొనసాగిస్తున్నామంటే అది కేవలం మీ ఆదరణ వల్లే సాధ్యమైంది. భవిష్యత్తులో కూడా ఎప్పటికీ మీ ఆదరణ మా మీద ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటూ మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ఇట్లు Shri Venkataramana fruit juices and cool drinks, Nippo centre, Nellore. Cell number nine double four one five zero nine zero one six.